అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈరోజు యాక్చువల్గా మాకు అరుణ గారు అని చెప్పి ఈరోజు మీకు ఒక కస్టమర్ని అయితే నేను పరిచయం చేస్తున్నాను.
నమస్తే.
ఈవిడ తాడేపల్లిలో ఉంటారు, విజయవాడలో. యాక్చువల్గా అమ్మవారి గురించి కొన్ని ఆవిడ అంటే మాకు ఈరోజు ప్రత్యేకంగా చీర తీసుకొచ్చి పెట్టారనమాట. వాళ్ళ పాపకి మ్యారేజ్ సెట్ అయింది. సో అయితే ఆ వారాహి అమ్మవారి ఉపాసనలో ఆవిడ జరిగిన సంఘటనలు, ఆవిడకున్న నమ్మకం, విశ్వాసం ఏదైతే వారాహి అమ్మవారి మీద పెట్టుకున్నారో నమ్మకం, వాటన్నిటికి కూడా అమ్మవారి నిదర్శనలు ఒక్కొక్కటి మాకు చెప్తా ఉండంటే మాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు అరుణ గారి హస్బెండ్ వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, ఈరోజు నేను చూసినప్పుడు ఎలా ఉన్నారో చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. హెల్త్ వైజ్గా కూడా కొంచెం సిక్ అయ్యి మళ్ళీ రికవర్ అవటం కానీ, తర్వాత కొంతమంది చాలామందికి ఏంటంటే వారాహి అమ్మవారి మీద అపోహలు చాలా చాలా ఉన్నాయండి. అమ్మ బాబాయ్ ఆవిడ తీవ్ర దేవత, ఆవిడ ఉగ్రదేవత ఇలా చెప్తా ఉంటారు.
ఉగ్రదేవత అని.
యాక్చువల్గా అవన్నీ వినమాకండి. నేనైతే నా ఎదుగుదల మీకు కళ్ళారా చూస్తున్నారు. నేను ఎలా ఎదిగానో, ఈరోజు 3 షాపులు ఎలా పెట్టాను, ఒక 10 బై 10 100 అడుగుల షాప్ నుంచి ఈరోజు 1200 అడుగుల షాప్ పెట్టారంటే అది నా శక్తి లేదు. ఎందుకంటే నా వల్ల కూడా కాదు. అసలు ఇప్పుడు జరిగేదంతా ఒక మాయగానే జరుగుతుంది. సో ఇది ఎలా కన్వర్ట్ చేసినా కూడా చాలామందికి అర్థం కాదు. సో నాకు కొంచెం ఇప్పుడు అరుణ గారు అయితే ఆవిడకి జరిగిన సంఘటనలు, అమ్మవారి కొన్ని నిదర్శనం అవన్నీ కూడా ఒకసారి ఆవిడ మాటలోనే విన్నాము.
జై వారాహి అమ్మ తల్లి. నేను యాక్చువల్గా అయితే మేము తాడేపల్లిలో ఉంటామండి. ఇక్కడ మామూలుగా ఇక్కడ షాపింగ్ కోసం వచ్చి ఇలా చూసాం. ఇక్కడ అంతా ఇత్తడి ఉందని వచ్చాం. లోపలికి రాగానే అమ్మవారి దర్శనం అయ్యింది. ఆ రోజు నాకైతే ఎంత సంతోషం వేసిందో అంటే యూట్యూబ్లో చూస్తున్నాను కానీ అసలు నాకు అంత ఇది లేదు. వచ్చి వెళ్ళిన వెంటనే మా పాపకి జాబ్ వచ్చింది, హైదరాబాద్ వెళ్ళిపోయింది. తర్వాత మా చిన్న పాపకు ప్రమోషన్ వచ్చింది. సరే అందరేనో అమ్మవారిని పెట్టుకోకూడదు, ఉగ్రదేవత, పూజలు చేయకూడదు అది ఇది అని అన్నారు. అయినా సరే నేను నమ్మకంతో ఏంటంటే ఫోటో అయితే పెట్టుకోలేదు కానీ కామాక్షి అమ్మవారి దీపంలో మటుకు రోజు రాత్రిపూట నేను దీపం ఆవిడికి 10:30 11 గంటలకి ప్రత్యేకంగా దీపారాధన చేస్తా. చేసి ఆ ఒత్తులోనే అమ్మవారి ఫేస్ నాకు కనపడుతుందండి. ఫేస్ కనపడుతుంది. అమ్మవారికి చిన్న వెండి బిందెలో చిన్న బెల్లం ముక్క కొంచెం నీళ్లు పెట్టి పెడతాం తల్లికి. నాకు ఆ రాత్రంతా నాకు ఆవిడ తల్లి ఎంత బాగా దర్శనమిస్తారో, నాకు జరిగిన మిరాకిల్స్ అన్నీ అమ్మవారు బాగా చేశారనండి. నేను ఫోటో చాలామంది చెప్తున్నారు ఏమని, అసలు ఉగ్రదేవత ఆవిడ ఏంటి, ఒక ఆవిడైతే మరీ ఘోరంగా మాట్లాడుతుందండి, ఏంటి ఆవిడ పంది అదేంటి చిలకలు వచ్చినాయా అని అంటున్నారు. మళ్ళీ నేను అమ్మవారిని పెట్టుకుంటే పంది వాళ్ళు వచ్చినాయా అని అన్నారు. ఆవిడ మాట్లాడుతుంటే నేను యూట్యూబ్లో చూసి ఏడ్చాను.
ఇది ఎవరు చెప్పారండి? ఇది నాకు యాక్చువల్గా ఐడియా లేదు, ఇప్పుడు మీరు చెప్తున్నారు.
ఒక ఆవిడ చెప్పిందండి.
ఓకే ఓకే.
నాకు అసలు అప్పటి నుంచి ఆవిడ ఛానల్ అసలు ఎప్పుడు ఛానల్ చూడను ఆవిడది. నాకు అంత కోపం. ఏంటి అమ్మవారిని పట్టుకుని ఆవిడ అలా మాట్లాడుతుందంటే నేను చాలా, నాకే చాలా మిరాకిల్స్ జరిగినాయండి. మా వారికి మా పాప మ్యారేజ్ ఫిక్స్ అయింది. 1 వీక్లోనే వాళ్ళకి అసలు రూపాయి కూడా కట్నం వద్దన్నారు. మా పాప నచ్చి వాళ్ళే ఎంగేజ్మెంట్ కూడా చేశారు. వన్ వీక్లోనే ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. కాకపోతే మా వారికి వెంటనే ఒక 20 రోజులకి ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ లాగా వచ్చింది. కానీ ఆ అమ్మవారి వజ్రఘోషం అనే మంత్రాన్ని నేను ఆ తెల్లవార్లు కూర్చొని, నేను మా పాప హాస్పిటల్లో తెల్లవార్లు కూర్చొని వజ్రఘోషం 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 ఆ తల్లినే మేము తలుచుకున్నాం. మళ్ళీ బ్రెయిన్ స్ట్రోక్ రాత్రిపూట వస్తే డేంజర్ అని చెప్పారు డాక్టర్స్. కానీ ఆ రోజు రాత్రి ఆవిడే కాపాడి అసలు రానీయకుండా చేసింది. నరసింహస్వామి శ్లోకం, ఈ అమ్మవారి శ్లోకం మేము చదువుతానే ఉన్నాం. చదువుతానే ఉండే తెల్లారిపాటికల్లా డాక్టర్ గారు బయటకు వచ్చి, అమ్మ మళ్ళీ రాత్రి రాలేదు, మీకు ఏది మీ అందు అమ్మవారు ఉంది. అందరూ మా అపార్ట్మెంట్లో అందరూ నన్ను మీ అందు అమ్మవారు ఉందండి, అమ్మవారు ఉందండి.
ఎక్కడ మణిపాల్ హాస్పిటల్ పైన బయట వారాహి అమ్మవారి దేవాలయం కూడా ఉంది.
అవునండి, అవునండి, అక్కడికి కూడా వెళ్ళాము.
ఉందండి.
అక్కడ కూడా వెళ్ళారు. ఓకే.
అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టుకొని నేను అంతే అసలు ఎప్పుడు వద్దామా అమ్మవారి దగ్గరికి, ఆ దర్శనం ఎప్పుడు చేసుకుందామని 15 రోజుల నుంచి అనుకుంటుంటే నేను ఇంకా ఎట్టి పరిస్థితులు అమ్మవారికి వెళ్ళి ఇలా చూసామని చీర కొందామని వెళ్తే రెడ్ చీరే కనపడింది. ఆ తల్లికి రెడ్ అంటే ఇష్టం. నాకు రోజు ఆ కామాక్షమ్మ దీపంలో ఆవిడ వరాహ రూపం నాకు అసలు ఎంత బాగా కనపడుతుందో వారాహి అమ్మవారు. చాలా నేను ఎంత సంతోషిస్తానో అనమాట. ఇక్కడికి వచ్చాక నాకు చాలా మంచిగా అమ్మవారిని అలా అంటున్న వాళ్ళందరికీ నాకు అసలు వాళ్ళతో మాట్లాడాలని అనిపించట్లేదు.
ఇక్కడికి రావడమే కాదండి, వారాహి అమ్మవారు ఎక్కడున్నా సరే మన ఇంట్లో ఉండి ఫోటోకి దండం పెట్టుకున్నా కూడా ఆ ఒక్క ఫలితం అనేది ఉంటుంది.
ఆవిడ అసలు చాలా నమ్మకం అండి.
కాకపోతే నమ్మకం, ఆ నమ్మకాన్ని మీరు పెట్టుకున్నారు చూసారా. చాలా మంది ఏంటంటే ఏదో ఒక ఫలితం వస్తేనే ఒకటి, ఫలితం రాకపోతే ఒక రకంగా మాట్లాడతారు. అంటే మనుషుల్ని దేవుళ్ళని అలా కాకుండా మీరు
లేదండి, లేదండి. నాకు రోజు దర్శనమిస్తుంది తల్లి అండి. నాకు అంటే నా యందు ఆవిడ చాలా ఇది, అయినా నాకు చాలా ఇష్టం. ఆ అమ్మవారు ఎంత బాగా కృప చూపించారో అసలు. ఈయన ఇక్కడ ఇలా పెట్టడం అనేది నేను ఎక్కడ చూడలేదు. ఇక్కడికి వచ్చిన కాంచి నాకు ఇంకా బాగా ఇదనిపించిందండి. ఇంకా నేను అసలు ఏం చెప్పలేను.
తర్వాత వాళ్ళ పాప మ్యారేజ్ సెట్ అయింది. ఆ పాపను చూపిస్తానండి. యాక్చువల్గా ఆ పాపే అనమాట. మ్యారేజ్ సెట్ అయింది ఆ పాపకి, వాళ్ళ రెండో పాప. సో మాకు కూడా చాలా ఆనందంగా ఉంది ఇలాంటివి ఏమైనా విన్నప్పుడు, జరిగినప్పుడు. అంటే చాలామంది చెప్తారు కానీ చెప్తా ఉంటారు. కాకపోతే ఇవాళ ప్రత్యేకంగా
చాలా అండి, చాలా చాలా నేను
అంటే బాగా ఎక్కువ ఫీల్ అయ్యి చెప్తున్నారు. అంటే కొంతమంది చెప్తారు నాకు ఈ కోర్టు కేసులు కొన్ని పోయినాయండి అంటే హస్బెండ్ వైఫ్ కొన్ని కోర్టు కేసులు ఇలాంటివి జరిగినాయి వాళ్ళు చెప్పారు. కాకపోతే ఇవి హెల్త్ పరంగా ఒకటేమో మైనస్ అవుతుంది, ఒకటేమో ప్లస్ అన్నమాట. అంటే ఒకటి మంచి, ఒకటి చెడు, రెండు ఏకకాలంలో జరిగినాయి కదా. సో అదొకటి వాళ్ళు నమ్ముకున్న విధానం, పట్టుకున్న చెయ్యి వదలలేదు. మనం వదలపోతే ఆవిడ పాదాలు అమ్మవారు ఒక్కసారి రెండుసార్లు పరీక్షించినా సరే మనకు కంపల్సరీ మన ఓర్పును పరీక్షించినా సరే మనలో ఉన్న భక్తి విశ్వాసం ఏదవుతుందో అమ్మవారి దగ్గర నుంచి ఒక వజ్ర కవచంలాగా మనకు ఆ రక్షణ వలయం అయితే కంపల్సరీ ఉంటుంది.
అవును.
అది వారాహి అమ్మవారిని ఏంటంటే ఒకప్పుడు రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు బలిచ్చి వెళ్ళేవాళ్ళు.
అవునండి.
వారాహి తంత్రం, వారాహి హోమం చేస్తే ఎదురు ఉండదంటారు. శత్రు వినాశనం. శత్రు వినాశనం అంటే శత్రువులు అంటే మనుషులే కాదు, మనం కొడతాకు వచ్చేవాళ్ళు చంపేవాళ్ళు కాదు, మనకి జరిగే అనారోగ్య సమస్య శత్రువే, మనకి శత్రువే కదా. అలాగే మనకు వచ్చే సంకటాలు శత్రువే. ఇవన్నీ శత్రువులకు సంబంధించినవే. సో వీటన్నిటినీ ఒకేసారి అంతముంచి అమ్మవారిని మన ముందుకు తీసుకెళ్తుంది, అది మాత్రం నిజం. సో అమ్మవారు అన్ని రకాలుగా కాపాడుతుంది వారాహి అమ్మవారు. ఈ సంవత్సరం మాకు ఇంకో 10 రోజుల్లో నవరాత్రులు కూడా స్టార్ట్ అవబోతుంది 6వ తారీఖు నుంచి. సో మాకు కూడా చాలా ఆశగా ఉంది, ఎలా జరిగిద్ది ఈసారి, అమ్మవారు ఎలా చేయించుకుంటారు అనేది. సో అరుణ గారు చెప్పిన యాక్చువల్గా ఆవిడకి జరిగిన సంఘటనలు చెప్పినప్పుడు మాకు కూడా చాలా చాలా ఆనందంగా ఉంది.
అయితే డాక్టర్లు అయితే అండి 95% హోప్స్ లేవని చెప్పేశారు ఆ రోజు. ఎందుకంటే మా బ్రెయిన్ స్ట్రోక్ బాగా వచ్చేసింది అది ఇది అని అన్నారు. ఏంటి ఉన్నట్టుండి మనిషి ఇలా అయిపోయారు, ఏంటి తల్లి వారాహమ్మ అని, ఏంటి ఇలా జరుగుతుందమ్మా, నిన్ను నమ్ముకున్నాను, నిన్ను పూజలు చేస్తున్నాను. మా అపార్ట్మెంట్లో అందరూ ఈవిడ పూజలు పిచ్చిది అని పేరు నాకు. అంటే అందరూ నా రేపొద్దున ఏదైనా జరిగితే నేనే పడను నిందా, నువ్వే పడతావు తల్లి, ఎందుకంటే ఆవిడ పూజించింది ఏం జరిగిందని అంటారు, అందుకే అది నీ చేతుల్లో పెడుతున్నాను తల్లి, ఆయన్ని నువ్వే కాపాడమ్మా అని చెప్పి ఆ తెల్లవార్లు ఆవిడని తలుచుకున్నామండి. నా పిల్లలు కూడా అసలు ఎలా తలుచుకున్నారంటే ఆ తల్లిని తలుచుకున్నారు. ఆవిడే వచ్చి మమ్మల్ని నన్ను, నా పిల్లల్ని, నా భర్తని రక్షించిందండి. నాకు ఇది మటుకు ఎక్కడికి వచ్చి చెప్పమన్నా నేను చెప్పగలను జీవిత సత్యం ఇది.
ఎందుకంటే చెప్పడం అది ఒక చాలా మందికి నాకు తెలిసి నండూరి శ్రీనివాస్ గారు చెప్తున్నారు, ఒక్కొక్కరికి జరిగిన ఫలితాల గురించి ఆయన వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు.
అదే అవునండి.
సో చాలా మందికి చాలా జరిగినాయండి. ఏమంటే నిదర్శనం నేనే ఈ కుంభకోణంలో, ఈ కుంభకోణం స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకున్న సమస్యలు, మేము మా ఎదుగుదల అన్నిటికి కూడా ఆ వారాహి అమ్మవారే. నిజంగా ఆ బ్యాక్ బోన్ అంటే ఎవరో తల్లి తండ్రి జన్మనిచ్చారు, కానీ బ్యాక్ బోన్ అంటే అది ఒక శక్తి అన్నమాట. ఆ శక్తి అనే రూపంలో అమ్మవారు లేకపోతే మనం నిలబడలేం, పోరాడలేం.
అవును. అవును.
ఈ సమాజంలో పోరాడి నిలబడాలంటే ఆర్థికంగా అంగబలం లేకుండా, అర్ధబలం లేకుండా నిలబడాలంటే చాలా కష్టం.
లేకుండా ఉండాలి చాలా కష్టం.
ఇంకోటి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు కూడా ఎదుర్కోలేం.
అవును.
ఈరోజు పరిస్థితి అలా ఉంది.
అవును.
కొంచెం ఏదైనా జ్వరం వస్తేనే తట్టుకోలేకపోతున్నాం. అలాంటిది మీరు చెప్పిన, యాక్చువల్గా మీరు చెప్పిన దాంట్లో బయటపడ్డారంటే అది అమ్మవారి నిదర్శనమే. ప్లస్ మీరు పెట్టుకున్న నమ్మకం.
నిదర్శనమే చాలా. చాలా అండి.
పెట్టుకున్న నమ్మకం.
నాకైతే నాకు ఏది పిల్లలకి ఏదైనా వారాహి అమ్మ తల్లి అని దండం పెట్టుకుంటా, ఆ శ్లోకాలు ఉంటాయి చదువుకుంటాను. మీరు పెడతారు కదా రోజు ఇక్కడ, అదే ఆ మూల మంత్రం నేను టీవీలో పెట్టుకుంటాను, వింటాను.
వారాహి మూల మంత్రం.
వారాహి అమ్మవారి పాటలు పాడుకుంటాను, వచ్చు నా అదే నేర్చుకుని అసలు అంతా ఇక చేసుకుంటున్నానండి సార్. అంతే నాకు బాగా, ఎందుకని ఇంక చెప్పలేను నేను ఇంకేమి, అంత ఇది అనమాట తల్లి.
ఒకసారి.